హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ సౌమ్య. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కోకిల, కాకి ఈ సౌండ్స్ అయితే విన్నారు కదా. సిటీలో అయితే ఈ సౌండ్స్ అసలే రావండి. ఇంకా పల్లెటూరులో ఏదో అలా వస్తాయి. ఇంకా ఎవ్వరు లేవక ముందునే లేచి అది రికార్డ్ చేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటికైతే చింటూ Bittu లేచేశారండి. ఇంకా తెలిసిందే కదా, నన్ను లేపుతారనమాట వీళ్ళు ఎప్పుడు లేచేసి. ఈ మధ్య ఇక్కడికి వచ్చినప్పటి నుండి నాకైతే నిద్ర అసలే ఉండదనమాట. నైట్ ఎప్పుడో పడుకుంటారండి. పడుకున్నా సరే మాటి మాటికి లేస్తూ ఉంటారు. ఇంకా మార్నింగ్ టైంలో 4కంతా లేచేస్తారనమాట. చింటూ అన్న లేస్తాడు, లేకుంటే Bittu అన్న లేస్తాడు. ఇద్దరిలో ఎవరో ఒకరు లేచి గీబెడుతూ ఉంటారనమాట. అంటే పడుకోరు, అలా అని చెప్పేసి ఎక్కువగా గలాట కూడా చేయరు. అంటే వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటూ నన్ను లేపుతూ ఎక్కువ అంటే నాతోనే సతాయిస్తూ ఉంటారనమాట. ఇంకా మా అమ్మ నాన్న దగ్గర ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా అక్కడ ఏంటంటే మా అత్తమ్మ మా నాన్న తీసుకెళ్ళి ఆడిపించుకునే వాళ్ళు. ఇంకా అంతా అటాచ్గా ఉంది కాబట్టి ఇక్కడ ఇలా ఆడుకుంటా ఉన్నారు.
చింటూ, Bittu ప్లేస్ వదలా. చింటూ, డోర్ తీనన్నా. అరద్దు, నువ్వు రాపా. తీ Bittu, తీ. తీ నాన్నా. చింటూ. ఈ తలుపా ఎలా నొక్కేదే? శ్రే, శ్రే, శ్రే. వచ్చే నాన్న. ఉండు చింటూ, నువ్వు రా నాన్న, నువ్వు రా నాన్న. చెయ్యి. ఏమే, ఎలా ఏడ్చిందా? చింటూ, చింటూనా? ఏం చేశా? కొట్టినా? పో నాన్న. బాయ్ చింటూ. బాయ్. Bittu, వాడిని కొట్టద్దు, దొంగ నా కొడుక. Bye Chintu, bye. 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 Okay, go. తలుపేసి, తలుపేసుకో. Very good, go.
మొక్క నాన్న, మొక్క చింటూ. నువ్వు మొక్క Bittu. Bittu మొక్క లే, పైకి లే. మొక్క జేజ్కి. మొక్క. జేజ్కి మొక్క. మొక్క జేజ్కి స్వామి.
ఇవాళ సాటర్డే కాబట్టి పూజలు ఎక్కడున్నా తప్పవండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే. ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చేసేసారు. మా హస్బెండ్తో పాటు మా పిల్లలు కూడా మొక్కేసుకున్నారండి. దైవభక్తి ఎక్కువగా ఉందన్నమాట. జేజికి మొక్కు అంటే చాలండి, మొక్కేసుకుంటారు, అది ఎక్కడున్నా సరే. ఇంకా అంటే నైట్లో చేసాం కదా, అవైతే మళ్ళీ మార్నింగ్ అయితే చేసినామండి, మా చెల్లి వాళ్ళకి కావాలని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఏదో పని మీద అయితే బయట అంటే బెంగళూరు అయితే వెళ్తున్నారనమాట. ఇంకెటో బెంగళూరు అయితే వెళ్తారు కదా, ఇంకా అట్లే ఇవి ఇచ్చేస్తారని చెప్పేసి చేసినారనమాట. ఇంకోటి ఏంటంటే నైట్ చేసిందే మార్నింగ్ ఇచ్చి పంపిద్దాం అనుకున్నామండి. కాకపోతే అది మార్నింగ్కే కొంచెం స్మెల్ అయితే వచ్చేసింది. ఇంకా అప్పటికప్పుడు హడావిడి హడావిడిగా మా అమ్మ పెట్టి మళ్ళీ కలికి మళ్ళీ ఈ శాస్తాలు అయితే చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నైట్లో నేను ఒత్తాను కదా, ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే నొక్కుతున్నారు. ఇంకా ఇప్పుడు నేను క్లారిటీగా చూపించగలను మీకైతే, అప్పుడైతే కాలేదు కానీ ఇప్పుడైతే క్లారిటీగా వస్తాయండి. ఇంకా ఎలా అంటే ఒత్తి మనం ఎంత స్పీడ్తో ఒత్తితే అంత బాగా వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా లేయర్స్ లేయర్స్గా పడుతున్నాయో. నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి, శాస్తాలు ఎలా చేసుకోవాలి, అలానే శాస్తాలకి పానకం ఎలా చేయాలని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా చూడండి, నా వీడియోస్లో ఉంటాయి. ఇంకా అలానే ఇది తినడం చాలా మంచిదండి ఒంటికి, హెల్త్కి అయితే ఇంకా చాలా మంచిదన్నమాట. కానీ దీన్నే నేను వీడియోలో అంటే యూట్యూబ్లో సెర్చ్ చేశాను, ఈ శాస్తాలనే పలు రకాలుగా చేశారనమాట, వెరైటీ వెరైటీ వెరైటీగా. నాకు తెలిసి అన్ని వీడియోస్ కంటే నేను పెట్టిన వీడియోస్ కొంచెం బెస్ట్ అనమాట. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ పెట్టే ఉంటారు, చూడొచ్చు మీరు. అది చాలా ప్రాసెస్ ఉంటుంది, ఇదేం పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఎక్కువ అయితే చేయలేదన్నమాట, కొన్నే చేసామండి. చూస్తున్నారు కదా, ఇవైతే చేసామన్నమాట. ఇంకా మా చెల్లి వాళ్ళకి అలానే హితమ్మ కూడా లేదు కదా, హితమ్మ కూడా ఇచ్చి పంపిద్దాం అన్నట్టు మా అమ్మ కొంచెంగా వాళ్ళకి అయ్యే మాత్రం చేసింది. ఫస్ట్ అయితే అంటే నైట్ మా హస్బెండ్ అయితే తినలేదన్నమాట, తిన్నారు కాకపోతే కొంచెం తక్కువే. అందుకోసం చెప్పేసి మార్నింగ్ టైంలో తింటే హెల్త్కి చాలా మంచిది అన్నట్టు మార్నింగ్ అయితే తినేస్తున్నారు ఫస్ట్ మా హస్బెండే. ఆ తర్వాత మా చెల్లికి అలానే మా హితమ్మకి అయితే ఇక్కడ పానకం అయితే పోసి పెట్టింది మా అమ్మ. ఈ పెద్దది ఉంది కదా అది మా చెల్లికి, చిన్నది ఉండేది వచ్చి హితమ్మ వాళ్ళకి అంటే మా అత్తమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించేదానికి. ఇంక ఇక్కడ సర్దేస్తుందండి.
ఫస్ట్ అయితే మా చెల్లి వాళ్ళకి సర్దేస్తుంది. వీళ్ళకైతే ఒక ఐదు వేసింటుందండి. ఇవైతే ఐదుకే ఫుల్ అయిపోయాయి అనమాట. ఇంకా ఇవి వేడి వేడిగా పెడుతున్నాం కదా, బెంగళూరు వెళ్ళేసరికి ఏమవుతాయో ఏమో, ఆ తర్వాత కనుక్కోవాలి ఏమైనాయా అనేసి. ఇంకా నైట్ చేసినప్పుడు మా చెల్లి కాల్ చేసిందనమాట. ఇలా ఏం చేస్తున్నారంటే, అంటే అమావాస్య కదా, ఏం చేస్తున్నారు స్పెషల్ అంటే ఇలా చెప్పేసరికి అవునా అనింది. ఇంకా బెంపెట్టుకుంటుందని చెప్పేసి ఇచ్చి పంపిస్తున్నామండి చేసి మరి. ఇంకా మా హితమ్మకైతే ఇక్కడ వేసేస్తున్నాము. దీంతో అయితే పట్టలేదనమాట, అందుకోసమని చెప్పేసి హాట్ బాక్స్ చిన్నది ఉన్నింది, ఇంకా దాంతో అయితే పెట్టేస్తున్నాం. ఇంకా మా హితమ్మ వాళ్ళకైతే పర్లేదండి, బాగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ అంటే మా హస్బెండ్ డైరెక్ట్ బెంగళూరు అయితే వెళ్ళరు, మా ఇంటికి వెళ్ళి ఆ తర్వాత బెంగళూరు అయితే వెళ్తారనమాట. అంతవరకు ఉంటుందా లేదా చూడాలి. ఇంకా అలా చేసిన వాటిని ఇక్కడైతే పెట్టేసినామండి. అంటే ఏమీ లేదు, ఎంప్టీగా ఉంది కదా డిక్కీలో, ఇంకెక్కడ పడిపోతుందా లేదా కొంచెం డిస్కషన్ అయితే జరిగింది. ఇంకా మా నాన్న పిల్లలది ఎప్పుడు ఉండేదే, వాళ్ళైతే ఎప్పుడు బిజీ అనమాట. మా నాన్నతోటి ఆడుకుంటూనే ఉంటారు. వాళ్ళు బిజీ కాదు, మా నాన్న బిజీ చెప్పాలంటే వాళ్ళతో. మా నాన్న కనిపించాడంటే ఇంకా చాలు, వచ్చి ఇలా ఆడుకుంటూనే ఉంటారు. ఇంకా ఈరోజు అమావాస్య కాబట్టి ఇంకా తీ పెట్టుకొని వెళ్తున్నారని చెప్పేసి ఇనుము అలానే కొంచెం బొగ్గు అయితే వేసి పంపించామండి. ఇంకా వేసే ప్రాసెస్లో చూస్తున్నారు కదా ఎలా వచ్చి ఎక్కేశాడో.
అన్న ఈడున్నాడు లేపా, పిలద్దు.
ఏమ్మా? ఏమ్మా? వారం కారు ఎత్తుకుపోయినా నువ్వా?
Bye Chintu, bye Chintu, bye నాన్న చింటూ, బాయ్ బాయ్ బాయ్.
Bittu, నువ్వు కూడా బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు నాన్న.
బండి కానీ కార్ కానీ ఉంటే వేరే ప్రపంచమే అవసరం లేదండి. వేరే ప్రపంచంతో అసలు కాంటాక్ట్లో కూడా ఉండరనమాట. అలా అయిపోతుంది వాళ్ళకి. ఇంకా కార్ అయితే మరీను స్టీరింగ్లో ఎక్కేశారంటే ఆ స్టీరింగ్ పట్టుకొని తిప్పుతూనే ఉంటారు. డ్రైవింగ్లో కూడా మీరు చాలా చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా మా నాన్న అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా మా నాన్న వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా వీళ్ళు అక్కడ చేరిన తర్వాత బెంగళూరులో ఇవి సేఫ్గా ఉన్నాయా లేదా కనుక్కోవాలి.